అసలు ఈ TEC certificate అంటే ఏంటి? భారతదేశంలో విలేజ్ లెవెల్ ఎంటర్ప్రినర్ విఎల్ఈగా మారి CSC కేంద్రాన్ని నడపాలనుకునే వారికి TEC certificate తప్పనిసరి. ఇది CSC academy హైదరాబాద్లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్తో కలిసి అందించే ఎంటర్ప్రినర్షిప్ కోర్సు. అర్హత ప్రమాణాలు: కనీసం 18 సంవత్సరాల వయసు ఉండాలి, గుర్తింపు పొందబడిన బోర్డు నుంచి 10వ తరగతి పాస్ అయి ఉండాలి, ప్రాథమిక కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, స్థానిక భాష చదవడం మరియు రాయడంలో నిష్ణాతులై ఉండాలి మరియు ఇంగ్లీష్పై ప్రాథమిక పరిజ్ఞానం ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇప్పుడు ఈ TEC certificate registration విధానం చూద్దాము. ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసి సెర్చ్ బార్లో TEC అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఇక్కడ వచ్చిన రిజల్ట్స్లో మొదటగా కనిపించే TEC link పైన క్లిక్ చేయాలి. అక్కడ TEC పై క్లిక్ చేసిన వెంటనే ఈ యొక్క వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో కింద లాగిన్ విత్ అస్ పైన క్లిక్ చేయాలి. లాగిన్ విత్ అస్ పైన క్లిక్ చేసిన వెంటనే ఈ యొక్క లాగిన్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక పాపప్ కనిపిస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు ఎంటర్ చేసే డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అప్డేట్ చేయబడిన ఆధార్ కార్డులోని డీటెయిల్స్ మాత్రమే ఎంటర్ చేయాలని ఉంది. ఆ పాపప్ని క్లోజ్ చేసిన తర్వాత ఈ విధంగా రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్లో ముందుగా మీ యొక్క పేరుని ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. ఇక్కడ మీ ఆధార్ కార్డులో సన్ ఆఫ్ ఉంటే ఫాదర్ పేరు, మదర్ ఆఫ్ ఉంటే మదర్ పేరు, స్పౌస్ భర్త పేరు ఉంటే స్పౌస్ పేరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మీ యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ యొక్క డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మీ ఆధార్ కార్డులో ఉన్న విధంగా మీ యొక్క అడ్రస్ని, ఫుల్ అడ్రస్ని ఎంటర్ చేయండి.
ఇక్కడ మీ యొక్క ఫోటోని అప్లోడ్ చేయాలి. మీ ఫోటో ఏ విధంగా ఉండాలంటే ఆ యొక్క ఇమేజ్ సైజు 50 KB కంటే ఎక్కువ ఉండకూడదు. ఆ యొక్క ఇమేజ్ ఫార్మాటు JPG లేదా PNG ఫార్మాట్లో మాత్రమే ఉండాలి. ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేయండి. కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ అగ్రి అని ఉంటుంది. దీనిపై టిక్ చేసి సబ్మిట్ పైన నొక్కండి. ఇక్కడ సబ్మిట్ అని నొక్కిన వెంటనే పేమెంట్ యొక్క గేట్వేకి వెళ్తారు. పేమెంట్ యొక్క గేట్వే ఈ విధంగా ఉంటుంది. ఇందులో మూడు రకాల పేమెంట్ ఆప్షన్లు ఉంటాయి. ఒకటేమో కార్డు, రెండోది నెట్ బ్యాంకింగ్, మూడోది UPI. ఈ మూడు ఆప్షన్లో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ మూడిట్లో UPI payment option అన్నిటికంటే కూడా చాలా సులువుగా ఉంటుంది. మనం పే చేయాల్సిన అమౌంట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూపిస్తుంది. 1479 రూపాయల 72 పైసలు పే చేయాలి మనం. UPI పైన క్లిక్ చేసిన వెంటనే ఇలాంటి పేజ్ వస్తుంది. ఇక్కడ జనరేట్ QR అని నొక్కితే మన యొక్క పేమెంట్ QR code అనేది జనరేట్ అవుతుంది. దీని టైం వచ్చేసి 4 నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఈ 4 నిమిషాల లోపల మీరు యొక్క పేమెంట్ని పూర్తి చేయాలి. మీ ఫోన్లో గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, పేటిఎం కానీ ఓపెన్ చేసి ఈ యొక్క QR కోడ్ని స్కాన్ చేసి పేమెంట్ని పూర్తి చేయాలి. పేమెంట్ పూర్తి చేసిన వెంటనే మీరు ఫామ్లో ఎంటర్ చేసిన ఈమెయిల్ ఐడికి మీ యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ మెయిల్కు వస్తుంది. మెయిల్ చెక్ చేసుకొని మీ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళి TEC user login అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేశాక వచ్చిన రిజల్ట్స్లో ఇక్కడ కనిపించే సర్టిఫికేట్ కోర్స్ ఇన్ ఎంటర్ప్రీనర్షిప్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇలాంటి లాగిన్ ఫామ్ వస్తుంది. ఈ లాగిన్ ఫామ్లో మీ ఈమెయిల్ ఐడికి వచ్చిన యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయండి. మీ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత ఈ యొక్క డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మొదటగా TEC registration number ఉంటుంది. ఇక్కడ మీ యొక్క పేరు ఉంటుంది. ఇక్కడ మీరు రిజిస్టర్ అయిన రోజు ఉంటుంది. ఇక్కడ లాంగ్వేజ్ కనిపిస్తుంది. ఇక్కడ మీ యొక్క profile name, password change, logout అనే ఆప్షన్లు ఉంటాయి.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో లెర్నింగ్ అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ మాడ్యూల్ నేము అన్నీ ఉంటాయి. ఇక్కడ 11 మాడ్యూల్స్ ఉంటాయి. వాటి యొక్క వివరాలు ఇక్కడ ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి PDF ఫార్మాట్లో మెటీరియల్ కూడా ఉంటుంది. మీరు ప్రిపేర్ అవ్వడానికి ఇంగ్లీష్లో వీడియో క్లాసులు కూడా ఉంటాయి. ప్రిపేర్ అవ్వడానికి హిందీ లాంగ్వేజ్లో కూడా ప్రిపరేషన్ వీడియోస్ ఉంటాయి. ఇక్కడ అసెస్మెంట్స్ ఉంటాయి. ఒక్కొక్క అసెస్మెంట్లో 10 క్వశ్చన్లు ఉంటాయి. ఇక్కడ మనం స్కోర్ చేసిన మార్కులు ఉంటాయి. ఇక్కడ నేను కంప్లీట్ చేశాను కాబట్టి మార్కులు కనిపిస్తాయి. ఇక్కడ ఎగ్జామ్ పాస్ అని చూపిస్తుంది కదా, ఆ ఐకాన్ పైన తీసుకెళ్ళిన వెంటనే పాస్ అని చూపిస్తుంది. నేను ఎగ్జామ్స్ అన్ని పాస్ అయ్యాను కాబట్టి పాస్ అని చూపిస్తుంది. మీకైతే లాక్ సింబల్ ఉంటుంది. ఇక్కడ మీకు ఫస్ట్ అసెస్మెంట్ అన్లాక్లో ఉంటుంది. అది పాస్ అయిన తర్వాత మాత్రమే రెండోది ఓపెన్ అవుతుంది. అలాగే రెండోది పాస్ అయిన తర్వాత మూడోది ఓపెన్ అవుతుంది. అలా అన్నీ కంప్లీట్ చేయాలి. అలా 10 అసెస్మెంట్లు పూర్తి చేసిన తర్వాత ఫైనల్ ఎగ్జామ్ ఒకటి ఉంటుంది. ఇక్కడ టేక్ ఎగ్జామ్ అని పైన క్లిక్ చేస్తే మీకు ఎగ్జామ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడానికి ఒక పాపప్ కనిపిస్తుంది. లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోండి. సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ పైన క్లిక్ చేస్తే నాకు ఇలా వచ్చింది. నేను ఆల్రెడీ పాస్ అయ్యాను కాబట్టి ఈ యొక్క పాపప్ వచ్చింది. మీకైతే ఎగ్జామ్ ఎలా రాయాలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, దాని రకంగా ఫాలో అవ్వండి. ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత డాష్ బోర్డ్కి రండి. మీరు ఎగ్జామ్ పాస్ అయిన వెంటనే ఒక్క రోజులోనే ఇక్కడ డౌన్లోడ్ సర్టిఫికేట్ అని కనిపిస్తుంది. మీ యొక్క లాగిన్ డీటెయిల్స్తో ఎప్పుడైనా కూడా ఈ డాష్ బోర్డ్కి వచ్చి సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సర్టిఫికేట్ అయితే ఇక్కడ మీకు చూపించిన విధంగా ఉంటుంది. ఈ యొక్క సర్టిఫికేట్ వచ్చిందంటే మీరు ఈ యొక్క TEC ప్రోగ్రామ్ని విజయవంతంగా పూర్తి చేసినట్టు. ఈ TEC certificate పొందిన తర్వాత CSC ఐడిని మరియు CSC సెంటర్ని ఎలా పొందాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.